परम शांति सदा परिवर्तन, सदा परिवर्तन द्वारा सर्व का परिवर्तन करने वाले अपने जन्म सिद्ध प्रदान व अधिकार योगी भव पवित्र भव को सदा जीवन में अनुभव कराने वाले सदा प्योटी की पर्सनैलिटी द्वारा अन्य आत्माओं को बाप तरफ आकर्षित कराने वाले अविनाशी एक्यूपेशन में के नशे में रहने वाले माता पिता की श्रेष्ठ पालना का परिवर्तन द्वारा रिटर्न देने वाले बेहद के बच्चे कैसे रिटर्न देंगे श्रेष्ठ पालना का परिवर्तन अपना परिवर्तन करके परिवर्तन द्वारा रिटर्न देने वाले ऐसे रूहानी रॉयल्टी वाली विशेष आत्मा को विश्व सेवाधारी माँ का जात और नमस्ते स्व परिवर्तन द्वारा औरों को परिवर्तन करना अनुभव कराओ कि वृत्ति कृति और वाणी परिवर्तन साथ साथ में प्यूटी की पर्सनैलिटी रूहानी रैलिटी का अनुभव कराओ आते ही मिलते ही इस पर्सनैलिटी की ओर आकर्षित हो सदा बाप का परिचय देने वाले वहाँ बाप का साक्षात्कार कराने वाले रूहानी दर्पण बन जाओ दर्पण में क्या दिखता है आप दर्पण बन गए तो आप में बाप दिखाई देगा जिस चित्र और चरित्र से सर्व को बाप दिखाई दे किसने बनाया बनाने वाला सदा दिखाई दे जब भी कोई वंडरफुल वस्तु देखते हैं वहाँ वंडरफुल परिवर्तन देखते हैं तो सबके मन से मुख से यही आवाज निकलता है कि यह किसने बनाया यह परिवर्तन कैसे हुआ किस द्वारा हुआ यह तो जानते हो ना इतना बड़ा परिवर्तन जो कौड़ी से हीरा बन जाए तो सबके मन में बनाने वाला स्वतः याद आएगा सेवा और सर्व की सेवा दोनों का बैलेंस सदार सदा रहता है बैलेंस नहीं होगा तो सेवा की भाग दौड़ में माया बुद्धि से भाग दौड़ देगी। इसमें क्या करना है सेवा का बैलेंस रखना है अब दादाजी को याद करते हैं पहले नहीं किया तो अभी करते हैं परम आशांति बेहद के दादाजी को बेहद की कला के परम धाम में आत्मस्वरूप बन के सारे मल्टीवर्स में परम शांति के वाइब्रेशन डालने हैं विगत की कला के परम धाम से दादाजी से पावर लेने हैं आत्मस्वरूप में रह के और उसी पावर से मल्टीवर्स में परिवर्तन करना है पूरे मल्टीवर्स का पूरा वायुमंडल के अंदर कर्म कर्म के अंदर परम प्रकाश बढ़ना है अपने संकल्पों द्वारा वो पाँच मिनट के लिए पाँच सेकंड के लिए हम दादाजी को याद करते हैं और मल्टीवर्स में परम प्रकाश भरते हैं ऐसे सोचना है कि सारा मल्टीवर्स एकदम सफ़ेद दूध जैसा बन गया है पूरा मल्टीवर्स दूध की तरह सफ़ेद है और हमारे आसपास भी सफ़ेद रंग का परम प्रकाश फैला हुआ है మా పిల్లలకి స్వపరివర్తన ద్వారా ఇతరుల పరివర్తన చేయటం అనుభవం చేయించేటువంటి వృత్తి దృష్టి కృతి వాక్కును ప్రదర్శించటం పీరుటి యొక్క పర్సనాలిటీ ఆత్మిక రాయల్టీ అనుభవం చేయించడం గురించి చెప్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటివరకు వరకు మీరు విన్నారు దీనికి తెలుగు అనువాదం మా అందరికీ పరంశాంతి చెప్తూ ఉన్నారు సదా స్వపరివర్తన ద్వారా సరువుల పరివర్తన చేసేటువంటి ఆత్మలకు తమ జన్మ సిద్ధ వరదానాన్ని అధికార పూర్వకంగా యోగి భవ పవిత్ర భవ అంటూ సదా ఇలాంటి జీవితాన్ని అనుభవం చేసుకుంటూ చేయించే ఆత్మలకి సదా పేరుటి యొక్క పర్సనాలిటీ ద్వారా అన్య ఆత్మలకు బాపు యొక్క పరిచయం ఇస్తూ బాపు వైపుగా ఆకర్షణ ఆకర్షింప చేయగల ఆత్మలకి అవినాశి ఆక్యుపేషన్ యొక్క నష్టాల ఉండే ఆత్మలకి మాతాపితల యొక్క శ్రేష్ఠ పాలన పరివర్తన ద్వారా రిటర్న్ ఇచ్చేటువంటి ఆత్మలకు బేహద్దు పిల్లలకి శ్రేష్ట పాలన యొక్క పరివర్తన అనేది చేసి చూపించేటువంటి ఆత్మలకు అనగా బాపు ఇచ్చినటువంటి శ్రేష్ట పాలనకు తమ పరివర్తన చేసి అయ్యి చూపించే ఆత్మలకి రిటర్ను ఇచ్చేటువంటి ఆత్మలకి ఆత్మిక రాయల్టీ ఉన్న ఆత్మలకి విశేషమైన ఆత్మలకి విశ్వసేవాదారి మా యాద్ప్యార్ మరియు నమస్తే స్వపరివర్తన ద్వారా ఇతరులకు కూడా పరివర్తన ఇతరులను పరివర్తన చేస్తూ వారికి కూడా అనుభవం చేయిస్తూ తమ దృష్టి వృత్తి మరియు వాక్కు యొక్క పరివర్తన ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క అనుభవాన్ని చేయించే ఆత్మలకి ఈ పర్సనాలిటీతో కలవటంతో చేయగల ఆత్మలకి సదా బాపు యొక్క పరిచయాన్ని ఇచ్చేటువంటి ఆత్మలు బాపు యొక్క సాక్షాత్కారం చేయించిన వాళ్ళు అవుతారు ఆత్మిక దర్పణంగా అయ్యి దర్పణంలో మరి స్వయం మిమ్మల్ని మీరు చూసుకోవటం బాపును చూపించటం మీరే దర్పణంగా అయితే మిమ్మల్ని చుట్టంతో బాపు కనిపించే విధంగా మీరు స్వపరివర్తన అనేది చేసుకోవటం చిత్రము మరియు చరిత్ర ఏ చిత్రము మరియు చరిత్ర ద్వారా అందరూ బాపుని చూడగలుగుతారు మీరు చూపించగలుగుతారు అలాంటి విశేషమైన సేవాధారి పిల్లలు మీరు వీళ్ళను ఎవరు తయారు చేశారు అనే తయారు చేసిన అయినా కనిపించే విధంగా మీరు సదా స్థితిలో ఉండాలి ఏదైనా వండర్ఫుల్ వస్తువు చూడటంతో అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది అందరికీ చూడటానికి అందరు వస్తారు అందరి యొక్క నోటి నుండి ఇదే ధ్వని వస్తూ ఉంటుంది ఇది ఎవరు తయారు చేశారు ఈ పరివర్తన ఎలా వచ్చింది ఎవరి ద్వారా వచ్చింది ఇదైతే మీకు తెలుసు కదా ఇంత గొప్ప పరివర్తన ఏదైతే గవ్వ నుండి వజ్రంలాగా అవుతూ ఉంటారో అలాంటి ఆత్మలు అందరి యొక్క మనసుల్ని పరివర్తన చేసేవాళ్ళు ఈ మాటను సదా స్మృతిలో ఉంచుకోండి సేవ మరియు పరివర్తన స్వసేవ మరియు పరివర్తన విశ్వసేవ ఈ రెండింటి యొక్క బ్యాలెన్స్ను సదా ఉంచుకోండి బ్యాలెన్స్ లేకపోతే సేవలో పరుగులు తీస్తూ ఉంటారు మాయా బుద్ధిని పరిగింపజేస్తూ ఉంటుంది పరిగెర్తిస్తుంది అందుకని ఏం చేయాలి సేవ యొక్క బ్యాలెన్స్ను కూడా పెట్టుకోవాలి మరియు దాదాజీని స్మృతి చేయాలి ఫస్ట్ ఇది వెంటనే బ్యాలెన్స్ కాకపోవచ్చు పరంశాంతి మహామంత్రాన్ని జ్ఞాపకం చేస్తూ బాపూజీతోటి కనెక్షన్ జోడించి బేహద్ దాదాజీని బేహద్ కళా పరంధామంలో ఆత్మస్వరూపంగా అయ్యి మల్టీవర్స్ లోపల శాంతి వైబ్రేషన్ను వేయాలి బేహద్ కళా పరంధామంతో దాదాజీ యొక్క పవర్ను తీసుకోవాలి బేహద్ కళా పరంధామం నుండి దాదాజీ నుండి పవర్ని తీసుకోవాలి ఆత్మస్వరూపంలో ఉంటే ఆ పవరు మల్టీవర్స్లోకి పరివర్తన అయిపోతుంది పూర్తిగా వాయు మండలంగా పరం లైట్ పరంప్రకాశం మల్టీవర్స్లో ప్రతి ఒక్క కణ కణం లోపల నిండిపోతూ ఉంటుంది మీ సంకల్పాల ద్వారా ఐదు నిమిషాలైనా సరే ఐదు సెకండ్స్ అయినా సరే దాదాజీని జ్ఞాపకం చేస్తూ మల్టీవర్స్లో పరం ప్రకాశాన్ని నింపండి ఇలా ఆలోచించడంతో మల్టీవర్స్ ఎగ్దం పూర్తిగా తెల్లటి పాలలాగా పరం మయంగా అయిపోతుంది పూర్తిగా మల్టీవర్సు పాల లాంటి తెల్లటి పరమతత్వం ప్రకాశమయం అవుతుంది తమ యొక్క స్థితి తెల్లటి రంగు ప్రకాశము వ్యాపించటం అనేది ఆటోమేటిక్గా మీ సంకల్పం ద్వారా జరుగుతుంది అంటున్నారు మా కాబట్టి మీరు మీ స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలకి బాపూజీని ప్రత్యక్షం చేయటే విధానాన్ని మా ద్వారా మనం తెలుసుకున్నాము కాబట్టి రోజూ చేస్తూ ఈ యొక్క సంకల్పాన్ని బుద్ధిలో ఉంచుకోండి దీనికోసం మా చెప్పేటువంటి దివ్య సందేశం బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో రోజు అప్లోడ్ చేయటం జరుగుతూ ఉంటుంది మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ ఏమేమి వీడియోలు అప్లోడ్ చేస్తారో అవి మీకు మీ మొబైల్లో డెస్క్టాప్ మీద కనబడతాయి మీరు ఈ యొక్క వీడియోలను వినండి ధారణ చెయ్యండి లైక్ చేయండి షేర్ చేయండి అచ పరం శాంతి నమస్తే ధన్యవాదాలు బేహద్కే బేహదు పరం పరం మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై నమస్తే